Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ మొబైల్ వరకు రావాలనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? సొంత ఊరికి ఇంటికి దూరంగా హాస్టల్స్లో గురుకులాలో చదువుకుంటూ పెన్షన్ తీసుకునేందుకు విద్యార్థులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారని మన ఏపీ ప్రభుత్వం వీరి యొక్క కష్టాలను గమనించిన ప్రభుత్వం ఆ ఇబ్బందులకు చెక్ పెట్టడానికి ముఖ్య నిర్ణయం అయితే తీసుకుంది. అదేంటనుకుంటున్నారా? ప్రతి నెల వీరు పెన్షన్ తీసుకునేందుకు సెలవు పెట్టి ఇంటికి వెళ్లాల్సి వస్తుంది కాబట్టి అందుకే వారికి పెన్షన్ డబ్బుల్ని నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లలోనే డబ్బులు జమ చేయాలని నిర్ణయం తీసుకుంది మన ఏపీ ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వ హయాంలో విద్యార్థులు తల్లిదండ్రులు ఈ సమస్యను పరిష్కరించాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదనే విమర్శలు అయితే చాలానే వచ్చాయి. అయితే రెండు రోజుల క్రితం దివ్యాంగుల సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే సమీక్షించడం కూడా జరిగింది. ఈ విషయం తెలియడంతో అకౌంట్లలో డబ్బులు చేసే విధానానికి ఆమోదం తెలిపారు మన ఏపీ ప్రభుత్వం. నవంబర్ నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ విద్యార్థులకు పెన్షన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లలోనే నేరుగా జమ చేసేలా అధికారులు అయితే చర్యలు చేపట్టనున్నారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోటాలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఎనిమిది పాయింట్ యాభై లక్షల మంది పెన్షన్లను ప్రతి నెలా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నలభై ఐదు శాతం వైకల్యం పైబడిన వారికి వివిధ విభాగాల్లో వీరికి వయసుతో సంబంధం లేకుండా ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు ప్రభుత్వం పింఛన్ అయితే అందించడం జరిగింది. వీరిలో దాదాపుగా పదివేల మంది విద్యార్థులు గురుకులాలు, హాస్టల్స్లో చదువుకుంటూ పెన్షన్ తీసుకుంటున్నారని ప్రాథమికంగా అధికారులు గుర్తించడం జరిగింది.
గత ప్రభుత్వంలో రెండు మూడు నెలల పెన్షన్ డబ్బుల్ని ఒకేసారి తీసుకునే వెసులు.
అలాగే ఇతర రాష్ట్రాల్లో చదువుకుంటున్న విద్యార్థులు కూడా ఉన్నారు కాబట్టి వెసులుబాటునైతే రద్దు చేయడం జరిగింది మన ఏపీ ప్రభుత్వంలో. దీంతో దివ్యాంగ విద్యార్థులు పెన్షన్ తీసుకునేందుకు ఇబ్బందులు పడ్డారు. వ్యయ ప్రయాసాలు కూడా తప్పలేదనే అప్పట్లోనే సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదనే విమర్శలు అయితే చాలానే వచ్చాయి. అందుకే అవసరమైతే విద్యార్థులు ఉండే హాస్టల్స్, గురుకుల పరిధిలోనే సచివాలయాలకు పెన్షన్ మార్పు చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ దిశగా అడుగులు పడలేదంటున్నారు మన చంద్రబాబు గారు. చంద్రబాబు ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరిస్తుంది కాబట్టి ఈ అకౌంట్లలో డబ్బులు వేసే వెసులుబాటు కేవలం దూర ప్రాంతాలలో చదువుకుంటున్న వారికే పరిమితం చేయాలని నిర్ణయించింది మన ఏపీ ప్రభుత్వం. అది కూడా తమకు బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ చేసేందుకు సమ్మతి తెలిపిన వారికే వర్తింపజేస్తారు. ఇకపోతే గ్రామ వార్డు సచివాలయ ద్వారా అర్హులను గుర్తించనున్నారు. అంతేకాకుండా ఇటీవల ప్రభుత్వం పెన్షన్లను బదిలీ చేసే అవకాశాన్ని కల్పించింది కాబట్టి రాష్ట్రంలో అవసరమైన చోటికి పెన్షన్ మార్పు చేసుకునే అవకాశం కూడా కల్పించడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా వరకు తమకు అవసరమైన చోటికి చాలా వరకే మార్పు చేసుకున్నారు. ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీనే పెన్షన్ల పంపిణీ దాదాపుగా పూర్తి చేస్తుంది. ఒకవేళ ఆ నెలలో ఒకటో తేదీ ఆదివారం సెలవు దినం ఉన్నప్పటికీ ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు మన ఏపీ ప్రభుత్వం. సో ఇప్పుడైతే మనకు ఒక అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది కదండి. పెన్షన్లు బదిలీ పెట్టుకునేదానికి అకౌంట్లలో ఎవరైతే పెన్షన్లు వెళ్ళి తీసుకోలేని టైంలో అకౌంట్ నేరుగా వాళ్ళ అకౌంట్లోకే పెన్షన్ అమౌంట్ అనేది నేరుగా ఖాతాలలోకి జమ చేయడం జరుగుతుంది. ఇక లేట్ ఎందుకండి, ఎవరైతే ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకోవాలనుకుంటున్నారో పెన్షన్కి సంబంధించి వెంటనే వెళ్ళి మీ సచివాలయ పరిధిలో మీ యొక్క పెన్షన్ కార్డును కనుక చూపించినట్లయితే మీకు వాళ్ళు ట్రాన్స్ఫర్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఈ ఈ ఛాన్స్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.